క్షుద్ర పూజలు జరిగి మానసిక శారీరక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారా? అయితే ఈరోజు ఈ రెమెడీ చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ మనము ఈరోజు పౌర్ణమి, ఈరోజు శ్రావణం సోమవారం పౌర్ణమి రోజు, ఎంతో అద్భుతమైన రోజు. ఈరోజు మనము క్షుద్ర మాంత్రిక పూజలు కానీ, కనుదిష్టి కానీ, మనకు ఎటువంటి ఏమైనా బయట మూడు బాట్ల కాడ తొక్కొచ్చినాయి కానీ మన ఇంట్లో బాధలు పెడుతూ ఉంటాయి. అది మనకు తెలియదు. మనకు తెలియకుండా ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనము ఎన్ని ఇబ్బందులలో ఉంటామో అది మనకు మాత్రమే తెలుస్తుంది. క్షుద్ర పూజలు అనేటివి మన మీద కోపంతో కానీ, మన మీద అసూయతో కానీ వారు మన మీద చేస్తారు. మనము బాగుపడుతూ ఉన్నాం కానీ, మనం మన పిల్లలు కానీ మంచి జాబ్లో సెటిల్ అవుతూ ఉన్నా కానీ ఇటువంటి క్షుద్ర పూజలు చేసే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి ఈ కనుదిష్టి కానీ క్షుద్ర పూజలు కానీ మన చుట్టూ ఉండి మనతో పాటే ఉంటుకుంటూ మనతో బాగుపడ్డవారే మన మీద ఎక్కువగా చేయడానికి ఆస్కారాలు ఉన్నాయి. అంటే మనము ఎంతో బాగుపడుతున్నామని చెప్పి వారికి ఎంతో అసూయతో మన మీద రగిలిపోతూ ఉంటారు. మనతో ఎంతో మంచిగా మనం గొప్పవారమని చెప్పి మన ముందు ప్రగల్భాలు పలుకుతూ మన వెనక గోతులు తీసేవారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా రాజకీయంగా ఎదుగుతున్న నాయకులకు ఇటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎందుకంటే మనము ప్రజాదరణ పొందుతూ ఉన్నాం కాబట్టి ప్రజలల్లో మన యొక్క శక్తిని అంతా నశింపజేయడానికి ఇటువంటి క్షుద్ర మాంత్రికులను వాళ్ళు మన మీద ప్రయోగానికి ఉపయోగించుకుంటారు. వారు కూడా మన మీద కోపంతో చేయరు. వాళ్ళు డబ్బుకు ఆశపడి ఇటువంటి వారి మానాన వారు పడిపోయి మన మీద తెలియకుండానే ప్రయోగాలు చేస్తారు. కొంతమంది కొత్తగా నా ఈ యొక్క క్షుద్రమాంత్రిక నేర్చుకొని వారు ఎందుకంటే వాళ్ళ యొక్క శక్తిని తెలుసుకోవడానికి కూడా వాళ్ళు ఈ యొక్క పౌర్ణమి అమావాస్యల్లో, ముఖ్యంగా అమావాస్యలో ఇది ఎక్కువగా జరుగుతుంది. ఇటువంటి వాటిని మనం కట్టడి చేయాలి. ఒకవేళ మనకు ఇది జరిగిందా జరగలేదా అని చెప్పి మనకు తెలుసుకోలేము.
ఎందుకంటే కొన్ని విద్యలు మనకు తెలియకుండానే మనం ఒకవేళ మంచి మాంత్రికుని దగ్గరికి వెళ్ళి మనం చూపించుకున్నా ఏదో వేరే ఎల్లమ్మనన్నో దుర్గమ్మనో మీ ఇంట్లో మీ ఇంటి దేవతననో అని చెప్పి వస్తుంది తప్ప మనకు ఇవి మనకు తెలియవు అన్నట్టు. తెలియకుండా మనకు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. మనము ఇటువంటి వాటిని కట్టడి చేయడానికి ఒకవేళ మనకి ఇటువంటి జరగకున్నా కానీ మన ఇంటికి మంచి జరిగి మనం ధనాభివృద్ధి జరిగి మంచి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను మనం అధిరోహించడానికి ఎన్నో ప్రయోగాలు ఉన్నాయి. అందులో మనం ఈరోజు ఒక ముఖ్యమైన ప్రయోగం పౌర్ణమి రోజు రాత్రిపూట చేసుకునే ప్రయోగాన్ని మనం ఈరోజు మన ముందు ఉంచడం జరుగుతుంది. మా గురుదేవుల యొక్క ఆజ్ఞానుసారం ఈరోజు మనం ఈ యొక్క ప్రయోగాన్ని మనం తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రయోగాన్ని మనం రాత్రి మాత్రమే చేయాలి. అది పౌర్ణమి పూట, మంచి పౌర్ణమి వేళల్లో రాత్రి చేసే ప్రయోగం. ఇది చాలా అద్భుతమైన ప్రయోగం. మీరు ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనం ప్రత్యంగిర భైరవ ఉపాసన చేసే క్రమంలో ఎంతోమంది బాగుపడినారు. వాళ్ళు మనకు మెసేజ్ రూపంలో, కామెంట్ రూపంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే మనం చెప్పినవి ఒక రూపాయి ఖర్చు కాకుండా మనం మన మీద ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ, మానసిక ఇబ్బందులు కానీ, మన మీద ఎటువంటి దుష్ట ప్రయోగాలు జరిగినా కానీ అటువంటివి పోతున్నాయంటే ఆ యొక్క గురుదేవుల అనుగ్రహం, ఆ ప్రత్యంగిర భైరవుల అనుగ్రహంతో మాత్రమే. అదేవిధంగా మనం ప్రత్యంగిర అమ్మ మీద ఒక పాటల పల్లకి అని చెప్పి మనం పాటల ఒకటి ఆల్బమ్ రెడీ చేయడానికి చేస్తున్నాం. దీని యొక్క సంకల్పంలో అందరూ పాల్పంచుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. దీనికి ఏమైనా సహకారం అందించేవారు ఖచ్చితంగా మన యొక్క ఫోన్పే, గూగుల్ పేకి మీరు సహకారాన్ని అందించి ఆ యొక్క ప్రత్యంగిర అమ్మ భైరవ అనుగ్రహం పొందుతారని చెప్పి కోరుచున్నాను. ఇప్పుడు మనం ఈ యొక్క ప్రయోగం గురించి మనము మొత్తం విశదీకరించి దాని గురించి మొత్తం చెప్తాను. మీరు ఖచ్చితంగా ఈరోజు చేసుకోండి. వీడియో కొంచెం లేట్ కావచ్చు నాకు తెలిసి. మీ వీడియో మ్యాక్సిమం పౌర్ణమి రోజు ఉదయం వరకైనా అప్లోడ్ చేసి ఏర్పాటు చేస్తాను. మీరు ఖచ్చితంగా ఇది పౌర్ణమి రోజు రాత్రి చేయండి. ఏ పౌర్ణమి అయినా పర్వాలేదు, రాత్రి చేసే ప్రయోగం ఇది. కానీ ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి సోమవారం రోజు వచ్చింది. ఇది మహా మంచి రోజు. ఇది భైరవునికి చాలా ఇష్టమైన రోజు. మనము ఈరోజు ఈ ప్రయోగాన్ని ప్రత్యంగిర అమ్మ భైరవ అనుగ్రహంతో మీరు మంచి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను ఎదగడానికి మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రయోగ వివరాలను చెబుతున్నాను, ఒకసారి మీరు చూడండి. ఈరోజు మీరు పౌర్ణమి వేళల్లో సాయంత్రం కొద్దిగా ఇల్లును తుడుచుకున్నట్టు చేసి మనం హాల్లో మాత్రమే చేయాలి. హాలులో మనము మనకు మధ్యలో హాల్ మధ్యలో మనం ఈరోజు రాత్రి అంటే 9 గంటలకు ఒకటి మంచి చిప్పను మనం దీపం ముట్టించుకునే చిప్ప తీసుకొని దానిలో నువ్వుల నూనె వేసి దానిలో ఎరుపు రావాలి కాబట్టి నువ్వుల నూనెలో కొద్దిగా కుంకుమ కలిపి అందులో వేసి ఒక మనం ఎక్కడైతే మనం దీపం హాల్లో పెడదాం అనుకున్నాం కాబట్టి ఆ హాల్లో మంచిగా పసుపుతోటి ఎక్కడ పెడదాం అనుకున్నామో అక్కడ పసుపుతోటి అలికినట్టు మంచిగా చేసుకోండి. అలికినట్టు చేసుకోండి. తెల్ల బియ్యపు పిండితోటి దానిపైన ఆ యొక్క ముగ్గు వేయండి. అమ్మవారి స్టార్ ముగ్గు అయినా పర్వాలేదు, మనకు మంచి ముగ్గు వేయండి. ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ మధ్యలో వేయండి. దానిపై కొన్ని బియ్యం తీసుకొని దానిపై వేసి ఆ బియ్యం మీద ఈ ప్రమిదను పెట్టండి. ప్రమిదను పెట్టి కొంచెం పెద్ద సైజుది తీసుకోండి. ప్రమిదను పెట్టి దానిలో నువ్వుల నూనె మనం ఎరుపు అంటే కుంకుమ కలిపిన వేసి దాంట్లో ఆ యొక్క దీపం పెట్టి ఆ దీపం ముందట కూర్చొని మీరు ఒక 108 సార్లు ఈ యొక్క నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు 108 సార్లు అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూర్చోండి. మీ కుటుంబం వరకే, బయటి వాళ్ళు ఉంటే ఈరోజు రానియకండి. మీ ఇంట్లో కూర్చొని మీరు ఇది రాత్రి 9 తర్వాత మాత్రమే చేయాలి. అలా దీపం పెట్టుకొని నేను ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని మీరు మంచిగా చదువుకోండి. ఇప్పుడు నేను ఆ మంత్రాన్ని చెప్తున్నాను, డిస్ప్లేలో కూడా ఇస్తాను. ఆ యొక్క మంత్రం ఏమిటంటే ఓం హ్రీం క్రీం క్షుద్రనాశిన్యై కరాలదంష్ట్రాయై క్రీం హ్రీం ఫట్. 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 ఈ మంత్రాన్ని 108 సార్లు మీరు ఏం మాలలు లేకున్నా పర్వాలేదు, 108 సార్లు చేయండి. 108 సార్లు మీరు లెక్క పెట్టుకోలేని పరిస్థితి ఉంటే కనీసం ఒక అర్ధ గంట చేయండి. 30 నిమిషాలు టైం చూసుకోండి, 30 నిమిషాలు చేయండి. ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు 30 నిమిషాలు మంచిగా చేయండి. 108 సార్లు మీకు మాల కానీ ఏదైనా అందుబాటులో ఉంటే 108 సార్లు చేయండి. చాలా అద్భుతమైన ప్రయోగం. అలాగే ఇలా మంత్రం చేశాక మనం ఏం చేయాలంటే ఒక 2 గుమ్మడికాయలు తీసుకోవాలి. మనం ముందుగానే తెచ్చిపెట్టుకొని 2 గుమ్మడికాయలు తీసుకొని మన ఇంటి ముందు గల్మ ముందు ఆ యొక్క రెండు బూడిద గుమ్మడికాయలను ఇట్లా మనం అడ్డంగా కోయాలి. అడ్డంగా కోసి దాంట్లో మనకు 2 కడపలకు అటు ఇటు పెట్టి 2 కోయాలి, 2 అటు ఇటు పెట్టాలి. మనం ఇట్లా సగం కోసినాక కుడి చేయి దిక్కు వచ్చింది ఎడమ దిక్కు పెట్టుకోవాలి, ఎడమ దిక్కు వచ్చింది కుడి చేయి దిక్కు కుడి దిక్కు పెట్టుకోవాలి. అంటే మనం కోసినప్పుడు ఎడమ సైడ్ మనం గల్మకు ఎదురుగా నిల్చొని కోస్తాం కదా, కూర్చొని కోస్తాం కదా. మనం కోసినప్పుడు మనకు ఎడమ చేయి దిక్కు వచ్చింది కుడి గల్మకు పెట్టాలి, ఎడమ చేయి సైడ్ వచ్చింది కుడి గడమ సైడ్ పెట్టాలి. అర్థమైంది కదా? మనం ఇటు దిక్కు వచ్చినా కానీ దానికి రివర్స్లో పెట్టుకోవాలి. ఈ 2 గుమ్మడికాయలను ఆ విధంగానే పెట్టుకొని దానిపై మంచిగా పసుపు కుంకుమ మంచిగా జల్లండి. మంచిగా నిండుగా ఉండాలి. దానిపైన ఇది కట్ చేసిన భాగంలో మంచిగా జల్లి దానిపైన నాలుగిటి పైన కట్ చేసినాక 4 అవుతాయి కదా, దానిపైన కర్పూరం పెట్టి వెలిగించండి. వెలిగించి మీరు ఇక మీ మంచిగా అది ఆరిపోయేదాకా చూసేసి ఆ యొక్క ఈ కర్పూరం ఇది మన గుమ్మడికాయలను ఆ విధంగానే ఉంచేయండి. ఆ దీపాన్ని ఈరోజు మొత్తం అట్లానే ఉంచనివ్వండి. రాత్రి మొత్తం అట్లానే వరండాలో ఉండనివ్వండి. అది ఎంతసేపు ఉన్నా పర్వాలేదు, దాన్ని చూసుకుంటూ ఉండవలసిన అవసరం లేదు. అది మొత్తం అయిపోయేదాకా అలా ఫ్యాన్కి ఏమి వేయకండి. మీరు అదే దాన్ని అలానే ఉంచండి. ఉంచేస్తే మీ యొక్క ఎటువంటి ప్రయోగాలు జరిగినా, ఎక్కడైనా మీరు అనుకోకుండా తొక్కు వచ్చినా, ఏం మాత్రం ఎటువంటి ఇబ్బందులున్నా అన్ని ఇబ్బందులు పోతాయి. మీరు మంచి ఉన్నత శిఖరాలను ఎదుర్కొంటారు, మంచి ఎత్తుకు ఎదుగుతారు. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి మీకు బాడీలో ఉన్న రోగాలు కానీ, మీకు అంటే రోగాలంటే మామూలుగా మనకు వచ్చే డిసీజులుగా మీకు ఈ విధంగా ఏమైనా వచ్చిన వాటి అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు పోతాయి, కుటుంబంలో ఉన్న కలహాలన్నీ పోతాయి.
మీరు మంచి భవిష్యత్తులో మంచి పరిస్థితికి ఎదుగుతారు. రాజకీయంలో ఉన్నవారు ప్రతి పౌర్ణమికి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేసుకోండి, మీ యొక్క శత్రువులందరూ నశించిపోతారు. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళే మీ కాళ్ళబేరానికి వస్తారు. జై ప్రత్యంగిర మాత. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత.